భారత ప్రజాస్వామ్యం డాక్టర్ అంబేద్కర్ గా చెప్పారు లక్ష కోట్లున్న వెంకట్రామురెడ్డి ఓటు ఎంత విలువ ఉంటారో పొద్దుకి మా పడికి మూవలేని మా కార్యకర్తల ఓటు కూడా అంతే బలం ఉంది కొద్దిసేపటి క్రితం ఈడీ వచ్చిన పాపం వెంకట్రామ్రెడ్డి దగ్గర రాలేదు అది చిన్న చిన్నది పక్షి ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి రావు గారి మీద కొద్దిసేపటి నమోదు చేసింది ఏం చెప్తారు మరి చెడవరా ఎవరికి అన్యాయం చేయకురా అన్యాయం చేస్తే పాపం కలిగి పోతామని చెప్తారా చెప్పారా చెప్తారా చెప్పారా చేసి ఇందాక నరేంద్ర రెడ్డి చెప్పినట్టు ఊర్లో నిలిపోయిన కార్యకర్తల ఉసిరు ఎవరికి తాకింది వెంకట్రామ రెడ్డికి రెండు వందల కోట్లు కాదు ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టిన వాడు ఎన్నికలలో గెలువడు తెలుస్తాడా తెలుస్తాడా జనం మొదలైంది అదే సినిమాలో సినిమా తిరిగి చెప్తాడు ఏం చెప్తాడు ఇన్ ఫ్రంట్ దర్ ఈస్ క్రొకడైల్ ఫెస్టివల్ వెంకటరామరెడ్డి గారికి ఉంటుంది క్రొకడైల్ ఫెస్టివల్ గవర్నర్ హరీష్ గారికి ఉంటుంది మాజీ ముఖ్యమంత్రి

నేను గెలుస్తా బరాబరి గెలుస్తా ఇందాక ఏమైనా చెప్పారు ఆడ పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారన్న ఎమ్మెల్సీలు ఉన్నారు ఎంపీలు ఉన్నారు వీళ్ళు ఉన్నారు వాళ్ళు ఉన్నారని ఎవరున్నా ఏం కాదు నీ ధైర్యం నేను గెలిపిస్తుంది గెలిపిస్తారా గెలిపియాలా దానికి సదీవ తాడ్కారం మీ మొమ్మలు ఉన్నటువంటి రఘునందన్ రావు అంతేనా మరి మనం అందరికీ వచ్చినమా రోడ్లు మై వచ్చినమా బీర్లు ఇచ్చినమా బిర్యానీలు ఇచ్చిన